బమ్మెర పోతన గారు రచించిన గజేంద్ర మోక్షం. తాత్పర్యం జంపని పేరిశాస్త్రి గారు. ఇంతకుముందు వీడియోలో మనం శ్రీమన్నారాయణుడు ఆ కరిరాజుని రక్షించడానికి పరుగు పరుగున వచ్చాడు. వచ్చి మొసలి శిరస్సును త్రుంచి దాన్ని సంహరించాడు అని చెప్పుకున్నాం. అక్కడికి మనకి 96 పద్యాలైనాయి. 97. ఇట్లు నిమిష స్పర్శంబున సుదర్శనంబు మకరి తలద్రుంచు సమయంబున. ఇట్లా ఒక్క తాకుడుతోనే సుదర్శనం అనే చక్రం మకరి యొక్క శిరస్సును ఛేదించే సమయంలో 98వ పద్యం. మకరమొకటి రవిజొచ్చెను మకరము మరి ఒకటి ధనదు మాటున దాగెన్ మకరాలయమున తిరిగేడు మకరంబులు కూర్మరాజు మరువున కరిగెన్. అంటే సుదర్శనం మకరాన్ని చంపగానే ఒక మకరం రాశి చక్రాన్ని చేరబోయింది, మరొక మకరం కుబేరుడి దగ్గరికి పోయి చేరింది. ఆ కొలంలో ఉన్న మిగిలిన మకరాలన్నీ కూడా ఆది కూర్మావతారం ఎత్తిన విష్ణుదేవుని మరుగున చేరాయి. అంటే సూర్య కుబేర కూర్మముల దగ్గర ఉండడం, అక్కడ ఉండే మకరాలు కొలంలో ఉండిపోయిన మకరాలు ఒకటే కాకపోయినా అవి ఇవే అనడం ఇక్కడ అతిశయోక్తి అలంకారం. 99వ పద్యం. తమముంబాసిన రోహిణీ విభుక్రియన్ దర్పించి సంసార చక్రము వీడ్కొన్న విరక్త చిత్తుని గతి రాహంబు పట్టుడ్చి పాదములల్లార్చి కరేణుకా విభుడు సౌందర్యముతో నొప్పే సంభ్రమ దాశాకరణీరోచిత సుధాంభ స్నాన విశ్రాంతుడై. రాహుచే మృంగబడి మరల విడవబడిన చంద్రుడిలాగా సంసారంలో త్రిప్పటలు పడి రోసి సంసారాన్ని విడిచిన విరాగిలాగాను ఆ గజేంద్రుడు ఆ మొసలి యొక్క పట్టు నుండి తప్పించుకుని కాళ్ళు విదిలించి దిగ్గజేంద్రముల రాణులు తమ తొండాలతో చల్లిన నీటి యందు తడవడం చేత అలసట తీర్చుకున్నదై మిక్కిలి ఆనందం కలిగి ఉన్నది. 100వ పద్యం. పూరించెను హరి పాంచజన్యము సుధాంభోరాశి సౌజన్యము భూరిధ్వానచ లాచలీకృత మహాభూత ప్రచైతన్యమున్ సారోదారసిత ప్రభాచకిత పర్జన్యాదిరాజన్యమున్ దూరీభూత విపన్న దైత్యమును నిర్ధూత ద్విషత్ సైన్యమున్. అంటే విష్ణుమూర్తి అప్పుడు పాలకడలియందు పుట్టినది, తన గొప్ప ధ్వనిచే గొప్ప భూతముల అన్నిటినీ కదిలించేది, తెల్లనైన గొప్ప కాంతిచే ఇంద్రాదులగు వేల్పులను కూడా వెరిపించేది, భక్తుల ఆపదలను తీర్చేది, శత్రువుల సేనలను దిక్కుదిక్కులకు తరిమిగొట్టేది అయిన పాంచజన్యము ఊదాడు. మెరసెన్ నిర్జర దుందుభుల్ జలరుహా మోదంబులై వాయువుల్ తిరిగెంబువుల వానజల్లు గురిసెన్ దేవాంగనాలాస్యముల్ పరగెన్ దిక్కుల పిక్కటిల్లి జయశబ్దధ్వానముల్ నిండె సాగరముప్పొంగే తరంగ చుంబిత నభో గంగా ముఖాంభోజమై. అంటే శ్రీ మహావిష్ణువు శంఖం పూరించినప్పుడు దేవతల నగారాలు మోగినాయి. మందమారుతాలు తామరపూల వాసనలతో కూడా వీచాయి. పుష్పవర్షాలు ముసురుపట్టి కురిశాయి. అప్సరసలు వేడుకతో నాట్యం చేశారు. ఏ వైపునైనా కూడా జయజయధ్వనులు మ్రోగాయి. సముద్రుడగు పురుషుడు తన అలలు అనే చేతులతో ఆకాశగంగ అనే వనిత యొక్క ముఖకమలాన్ని ముద్దాడగోరినో అన్నట్లు సముద్రము మిన్ను ముట్టేంతగా పైకి పోయిన అలలు కలదై ఉప్పొంగెను. 102వ పద్యం. నిడుదయగు కేల గజమును మడువున వెడలంగ దిగిచి మదజల రేఖల్ దడచుచు మెల్లన పుడుకుచు నుడిపెను విష్ణుండు దుఃఖముర్వీనాథ. ఓ పరీక్షిత్ మహారాజా, విష్ణువు తన నిడుపు చేతితో ఆ ఏనుగుల రేణిని మడువు నుండి వెలుపలకు ఈడ్చి దాని మదజలము చారలను తుడిచి వీపు చరచి దాని భయంబును తొలగించెను. శ్రీహరి కర స్పర్శను దేహము దాహంబు మాని ధృతికరిణీ సందోహము తానును గజపతి మోహన ఘీంకార శబ్దములతో నొప్పెన్. శ్రీహరి కర సంస్పర్శను లక్ష్మీదేవితో కూడిన విష్ణువు యొక్క చేతితో తడుముట వలన గజపతి అంటే గజేంద్రుడు దేహము బడలిక విడిచి తన ఆడ ఏనుగులతో కూడి ఎక్కువ మక్కువతో వినువారి చెవులకు రసాయనమైన ఘీంకారం చేశాడు. కరముల మెల్లన నివురుచు కరమనురాగమున మెరసి కలయంబడుచున్ గరి హరికథమున బ్రతికిన కరపీడనమాచరించే కరిణులు మరలన్. గజేంద్రుడు విష్ణుని దయతో బ్రతికిరాగా ఆడ ఏనుగులన్నీ కూడా మహా అనురాగం కలవి అయి దారిని చుట్టుకుని తమ తొండంతో తొండాలను పెనవేసుకున్నాయి. జననాథ దేవల శాప విముక్తుడై పటుతర గ్రాహరూపంబు మాని ఘనుడు హూహూ నామ గంధర్వుడప్పుడు తనతోంటి నిర్మల తనువు దాల్చి హరికి నవ్యయునకు నతిభక్తితో మ్రొక్కి తవిల కీర్తించు గీతములు పాడి ఆదేవు కృపనొంది ఎందంద మరియును వినత శిరస్కుడై వేడ్కతోడ దళితపాపుడగుచు తనలోకమునకేగే నపుడు శౌరికేల నంటి తడవ హస్తిలోకనాథుడజ్ఞానరహితుడై విష్ణురూపుడగుచు వెలుగుచుండే. ఈ హూహు అనేవాడు ఒక గంధర్వుడు. ఇతడు ఒకనాడు తన ప్రియురాళ్లతో కూడి మాలినీ నది యందు జలక్రీడలను సల్పుచుండగా అతడికి దేవలుడు అనే మునీంద్రుడు స్నానార్థమై వచ్చాడు. ఆయన రావడం తమ జలక్రీడలకు విఘ్నంగా ఉంది అని ఎంచి ఆహు నీటి లోపలనే పోయి ఆ మునీంద్రుని కాలు పట్టి ఈడ్చాడు. దానికి ఆ మునీంద్రుడు అలిగి నువ్వు మకరివోదుగాక అని శపించాడు. అప్పుడు ఆ హుహు తన్ను మన్నింపవేడాడు. కొన్నేండ్లకు పిదప శ్రీ మహావిష్ణువు వలన శాప విమోచనం కాగలదు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఇదే హూహు మకరము కావడానికి కారణము. ఓ పరీక్షిత్ మహారాజా, తొల్లి దేవతల శాపంతో మొసలి రూపం దాల్చి ఉండిన హూహు అనే గంధర్వుడు దేవల మహర్షి శాపముచే ముక్తుడై తన యొక్క పాపరహితమైన నిర్మల రూపము దాల్చి నాశరహితుడగు ఆ భగవంతునికి మిక్కిలి ఎక్కువైన భక్తితో మ్రొక్కి పట్టుదలతో అతనిని బాగుగా కొనియాడి భగవన్నామ సంకీర్తనం చేస్తూ తన పాపమెల్లా పోగొట్టుకుని తనదగు గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. అప్పుడు గజరాజును విష్ణుమూర్తి తన చేత్తో తాకి తడముట చేత తన అవిద్యా సంబంధము బాసి విష్ణురూపియే వెలుగుతున్నాడు. 106వ పద్యం. అవనీనాథ గజేంద్రుడై మకరితో నాలంబు గావించె మున్ ద్రవిడాధీశుడతండు పుణ్యతముడితండ్ త్రత్యుమ్న నాభుండు వైష్ణవ ముఖ్యుండు గృహీత మౌన నియతిన్ సర్వాత్ము నారాయణున్ సవిశేషముగా పూజ చేసెను మహాశైలాగ్ర భాగంబునన్. ఓ పరీక్షిత్ మహారాజా, మకరంతో పోరు సలిపిన గజరాజు సంగతి తెలిపెదను, ఆలకించుము. అతను ద్రవిడదేశ రాజుకు పుణ్యాత్ముడైన ఇంద్రద్యుమ్నుడు అనే రాజు, విష్ణు భక్తులలో మేటి అయినవాడు. అతడొక్క కొండకొన మీద కూర్చుండి మౌనవ్రతం పూని సర్వేశ్వరుడైన నారాయణమూర్తికి పూజలు చేస్తూ ఉండేవాడు. ఒకనాడా నృపుడు అచ్యుతున్ మనములో ఊహించుచున్ మౌని అయి అకలంక స్థితినున్నచో గలసచుండచ్చోటికిన్ వచ్చి లేవక పూజింపక ఉన్న మౌనిని గని వ్యక్రోధుడై మూఢలుబ్ధ కరీంద్రోత్తమ యోని పుట్టుమని శాపంబిచ్చే భూవల్లభ.
ఓ పరీక్షిన్ మహారాజా, ఒక దినం ఆ ఇంద్రద్యుమ్న మహారాజు భగవంతుని మనసులో ధ్యానిస్తూ మౌనం వహించి నిశ్చల స్థితిలో ఉండగా అగస్త్య మహాముని ఆ దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు తాను సమాధిలో ఉన్నందువలన ఆ మునీంద్రుని చూచి లేవక, నిలబడక, అతిథి సత్కారం చేయక ఉన్నాడు. అప్పుడు అగస్త్యుడు అలిగి, మూఢుడా, లుబ్ధుడా, నీవు మదించి నన్ను అవమానపరిచితివి కావున గజేంద్ర వంశంలో పుట్టుదోగాక అని ఇంద్రద్యుమ్న మహారాజుకు శాపం ఇచ్చాడు. మునిపతిని అవమానించిన ఘనుడింద్రద్యుమ్న విభుడు కౌంజర్యోనిన్ జననంబందెను విప్రులగని అవమానింపతగదు ఘనపుణ్యులకున్. అగస్త్యుని అవమానపరిచిన గొప్పవాడగు ఇంద్రద్యుమ్నుడు అనే రాజు గజజాతి యందు పుట్టెను. కావున ఎల్లప్పుడూ బుద్ధిమంతులైనను పుణ్యశాలులైనను బ్రాహ్మణులను అవమానించిన చేటు వాటిల్లుతుంది అని తెలుసుకోవాలి. అంటే వాళ్ళు ఎంత బుద్ధిమంతులైనా ఎంత పుణ్యాత్ములైనా కూడా బ్రాహ్మణులను అవమానించకూడదు, మునులను అవమానించకూడదు అని చెప్తున్నారు. కరినాథుడయ్యనాతడు కరులైరి భటాదులిల్ల గజముగనయ్యున్ హరిచరణ సేవకతమున కరివరునకు నదిక ముక్తి కలిగి నరేంద్ర. ఓ నృపాల, ఆ ఇంద్రద్యుమ్నుడు ఈ కొలనియందు మకరితో పోట్లాడిన గజముగాను, తక్కిన అతని బంటులు ఈ గజేంద్రునితో కూడా తిరుగుచుంట గజములుగాను పుట్టిరి. ఈ ఇంద్రద్యుమ్నుడు గజేంద్రుడైనాడు. విష్ణుమూర్తి యొక్క పాదారవిందాలను కొల్చడం చేత అతనికి శాశ్వతమైన మోక్షం కలిగింది. కర్మతంత్రుడగు కమలాక్షు కొల్చుచు నుభయనియత వృత్తి నుండెనేని చెడును కర్మ మెల్ల శిథిలమై మెల్లన ప్రబలమైన విష్ణు భక్తి చెడదు. ఇది 110వ పద్యం. నరుడు సాంసారిక ధర్మాల్లో ఉన్నా కూడా తీరినప్పుడు భగవంతుణ్ణి కొలుస్తూ తప్పకుండా రెంటిని మరవక ఎల్లప్పుడూ సమంగా ప్రవర్తిస్తుంటే వాడి కర్మలు నానాటికి క్షీణిస్తాయి. కాబట్టి స్థిరమైన విష్ణుభక్తి ఎన్నటికీ చెడదు. బహునాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అంటే కోటి జన్మలకు పిదప కూడా జ్ఞానవంతుడు తన్ను చెందగలడు అని భగవద్గీత వాక్యానుసారంగా భగవంతుని కొలిస్తే ఒక్క జన్మ ఫలదాయం కాకపోయినా కూడా మరొక జన్మలోనైనా ఫలం దొరుకుతుంది. కాబట్టి గజేంద్రుడు పూర్వజన్మల్లో ముక్తి నొందక ముందు జన్మం కంటే హీనమైన మృగజాతి యందు పుట్టినా కూడా ఈ జన్మలో పూర్వజన్మ వాసన విశేషంలో ముక్తిని పొందాడు. చివరి భాగం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. జై శ్రీమన్నారాయణ.